అందరికీ నమస్తే. బహుజనులకు ఉద్యోగం శాశ్వతమా, అవసరమా? మరి బహుజనుల పరిస్థితి ఎట్లుంది? బహుజనులను ఉద్యోగం అనే ముసుగులో ఉంచి ఉద్యోగం వారి జన్మ హక్కు అని, ఉద్యోగం తప్ప వాళ్ళకి ఏమీ ఆశించొద్దని భ్రమలో పడేస్తున్నాయి నేటి సమాజాలు. అంటే బహుజనులు పేదవాళ్ళలాగా, ఇంకా దరిద్రుల్లాగా, ఇంకా ఉద్యోగాలు రిజర్వేషన్ల మీద ఆధారపడి శాశ్వతంగా మనది పారి మనది శ్రామిక వర్గం అని ముద్ర వేసుకున్నాము. మరి ఈ ఉద్యోగాలు రిజర్వేషన్లు కేవలం కుటుంబ కోరికల అవసరాలు తీర్చడానికి తప్ప దేనికైనా పనికొస్తాయా? అది తెలుక అది ఇంకా తెలియకపోవడం వల్లనే మనం ఇంకా శ్రామిక వర్గం వర్గం లాగానే జీవిస్తున్నాం. ఉద్యోగాలు, జీవోలు, రిజర్వేషన్లు అనే ఉచ్చులో ఇంకా అట్లనే మునిగిపోతున్నాం. మన ఆర్థిక పరిస్థితిని, మానసిక పరిస్థితిని అర్థం చేసుకున్న దోపిడీ వర్గం వాళ్ళు వ్యాపారాల్లో అడ్డు అదుపు లేకుండా విచ్చలవిడిగా డబ్బులు సంపాదిస్తున్నారు. మరి వాళ్ళు అడ్డు అదుపు లేకుండా సంపాదిస్తున్నారంటే దానికి అర్థం ఏంటంటే బహుజనులు వాళ్ళకు పోటీ కాదని వాళ్ళ అభిప్రాయం. మరి ఆ అభిప్రాయాన్ని బహుజనులు నిజం చేసి చూపిస్తున్నారా అంటే ఖచ్చితంగా నిజం చేసి చూపించి మేము శ్రామిక వర్గం వాళ్ళమే, మాకు వ్యాపారాలు చేసుకునే హక్కు లేదని వీళ్ళే నిరూపించుకుంటున్నారు. వారికేమో వ్యాపారం చేసే దో దోపిడీ వర్గం వారని చిరునామా. దేశంలో కోటీశ్వరుల జాబితాలో ఎంతమంది బహుజనులు ఉన్నారని ప్రశ్న వేసుకుంటే మన మెదడుకి ఎప్పుడైనా పదం దొరుకుతుంది. రోడ్ల మీద కూర్చొని ఉద్యోగాలు, రిజర్వేషన్లు అని మనల్ని పక్కదో పట్టిస్తున్నది ఎవరు, వాళ్ళా లేక మనమా? బహుజనేతరులు ఉద్యోగాలు కాకుండా వ్యాపారాలు చేసుకుంటూ సంతోషంగా బతుకుతుంటే బహుజనుల కర్మనేమో ఇంకా నెలాఖరు వస్తే అప్పు అడుక్కునే పరిస్థితిలోనే ఉన్నది. మనకు ఉద్యోగం వచ్చు, వాళ్ళకేమో మార్కెట్ను ఏలే హక్కు. ఇది బహుజనులు ఇది బహుజనులు తిరగరాయగలరా? మరి కుటుంబ పోషణ కోసమే పనికొచ్చే ఉద్యోగాలు, రిజర్వేషన్ల వల్ల మనకు మనము మన హక్కులకు మన హక్కులు సాధించుకోగలుగుతామా? మాకు న్యాయం జరగడం లేదు, మాకు ఈ జీవో కావాలి, మాకు ఈ హక్కులు కావాలి అని ఎప్పుడు రోడ్ల మీద తిరుగుకుంటూ కూర్చుంటే మనము <clears throat> ఎప్పుడు మరి రాజ్యాధికారం చేపట్టేది? పొద్దంతా పోకడ రాత్రి రాకడా, కానీ అభివృద్ధి మాత్రం శూన్యంలో ఉంది మన పరిస్థితి. బహుజన నాయకులు మనల్ని వ్యాపారాలు చేయమని ఎందుకు చెప్పడం లేదు? మన మన ఉద్యోగాల కోసం వాళ్ళు ఎందుకు రోడ్ల మీద పడి ఇంకా పోరాటాలు చేస్తున్నారు అనేది మనం తెలుసుకోవాలి. ఉద్యోగాలు, రిజర్వేషన్లు మనం ఎప్పుడు ఉద్యోగాలు రిజర్వేషన్లు కాకుండా మనం ఎప్పుడు ముందుకు పోతాము? వ్యాపారం చేసి ఆర్థిక వ్యాపారం చేసే కదా ఆర్థిక హోదా పెరిగితే మనల్ని సమాజము కులం దృష్టితో కాకుండా ఆర్థిక దృష్టితో చూస్తుంది. మనల్ని మనం కేవలం ఆర్థిక హోదాలో గుర్తుపట్టగలిగే పరిస్థితికి మనల్ని మనం తీసుకుపోగలమా అనేది ప్రతి ఒక్క బహుజనుడు ఆలోచించుకోవాలి.